ఏమి బ్రతుకు జీవా సద్గతికెదరు చూడు త్రోవా. ఏమి బ్రతుకు సుఖమేమి శరీరము తామస గుణముల దరిజేరనీయదు. ఏమి బ్రతుకు జీవా సద్గతికెదరు చూడు త్రోవా. మంటి కుండ ఎటువంటి తనవుకెటువంటి భ్రాంతి ఎటువంటిదో తెలియదు. తొమ్మిది త్రోవల తోలు బొమ్మ ఇది నమ్మబోకు మోసంబు తెచ్చు సుమి. ఏమి బ్రతుకు జీవా సద్గతికెదరు చూడు త్రోవా. ఆయువు యవమున ప్రాయమెన్నటికి కాయమనుచు నీవు కలలో తలువకు. అష్టైశ్వర్యముల మరి ఉండిన కష్టము తప్పదు ఘటము పొయ్యే వరకు. ఏమి బ్రతుకు జీవా సద్గతికెదరు చూడు త్రోవా. సిరులు హరులు మణికన కాంబరములు స్థిరమని ఎంచియు మరియబోకుమిదే. ధరణిలో బీబీ పేటలో హనుమద్దాసుని బ్రోచిన యేసుని దలవనిదేమి బ్రతుకు జీవా సద్గతికెదరు చూడు త్రోవా. సద్గతికెదరు చూడు త్రోవా.